నాయుడుపేట MB News. నాయుడుపేటలో రాష్ట్ర ప్రజలను మళ్లీ వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ సర్కిల్ వద్ద వెన్నుపోటు దిన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోసం సూపర్ 6 పథకాలను ఆశగా చూపి గెలిచి సంవత్సరం రోజులు కావస్తున్న రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చక రాష్ట్ర ప్రజలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆరోపించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రతి నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించి వినతిపత్రం ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేటలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు నాయకులు భారీ ర్యాలీతో తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం అందజేశారు. అనంతరం కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చిన ప్రతి హామీని 99% అమలు చేశారని, ప్రస్తుతం ఉమ్మడి ప్రభుత్వ హయాంలో సూపర్ 6 పథకాలలో ఏ ఒక్క పథకం అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. తల్లికి వందనం, రైతు భరోసా, ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, 50 సంవత్సరాలకే పెన్షన్ సదుపాయం, నిరుద్యోగ భృతి వంటి తదితర పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని ఎద్దేవా చేశారు. పై కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
వెన్నుపోటు కార్యక్రమాన్ని ఈరోజు జరిపిస్తా ఉన్నాం. మహాభారత యుద్ధం చరిత్ర మనం చూసాం, తెలుసు మన అందరికి కూడా. మహాభారత యుద్ధంలో కౌరవులు మాయా జూదములో మాయా పాచికలతో ఏ విధంగా అయితే పాండవుల్ని ఓడించారో అదే విధంగా మాయా పాచి మాటలతో మరి ఈవీఎం మోసములతో ఈ రాష్ట్రంలో గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు కౌరవులు నిండు సభలో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల్ని
ఎందుకంటే మన జగనన్న వస్తారని చెప్పి ఎన్నో వేల కళ్ళతో ఎదురు చూసాము. కానీ వెన్నుపోటు వల్ల మన జగనన్న మనం ఈ రోజు ప్రతిపక్షంలో ఉండడం జరిగింది. కానీ మీ అందరినీ చూస్తుంటే ప్రతిపక్ష పార్టీలు మీటింగ్ జరుగుతున్నట్టు లేదు, ఒక పార్టీ మీటింగ్ లోనే మనం ఉన్నట్టు మన చూస్తుంటే అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు జరిగే ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.